ముందు గో బ్యాక్ మార్వాడి అన్నారు కాబట్టి ఇష్యూ స్టార్ట్ అయింది. దాని నుంచి కులాల మీదకి వచ్చింది. ఏమంటాడు తెలంగాణ శ్యామ్ అనేవాడు తమిళనాడు పార్టీకి పనిచేస్తూ రాజస్థాన్కి చెందిన మార్వాడీలు వెళ్ళాలంటారు. ఎట్లా అంటాడు? మలబార్, మణప్పురం, జోయల్కాస్, జాస్ అలుకాస్ ఈ జ్యువెలరీ షాప్స్ అన్ని కూడా కేరళ వాళ్ళై, వాళ్ళని పంపించేద్దామా? కేవలం రాజస్థాన్, గుజరాత్ వాళ్ళే ఎందుకు పోవాలి మరి? మార్వాడీలు ఎందుకంటే మార్వాడీలు దేశభక్తులు, మార్వాడీలు మన కల్చర్ని కాపాడుకోవాలని తప్పించే వాళ్ళు కాబట్టి మీరు వాళ్ళని గో బ్యాక్ అంటున్నారు. దేశాన్ని ఏకం చేసిన నాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. మేము ఆ వాదం వినిపిస్తే దేశం ముఖ్యం, నేషన్ ఫస్ట్ అంటే మీరు తెలంగాణ ద్రోహులు, ప్రాంత ద్రోహులు. ఉన్మాదం ఎవరిది? మత ఉన్మాదం ఎవరిది? ఉన్మాదం అంటే ఏంటి అసలు? పిచ్చి పట్టినట్టు సిఏఎన్ఆర్సీ వచ్చినప్పుడేమో వాళ్ళకి సపోర్ట్గా ర్యాలీ తీస్తూ ఇప్పుడేమంటున్నాడు? ఈ దేశంలో ఉండి నేను భారతీయుణ్ణి అని గర్వించే ప్రతి ఒక్క ముస్లిము, క్రిస్టియన్స్ కూడా జాతీయవాదులే, వాళ్ళని మేము కాపాడుకుంటాం. కానీ ఈ దేశ తిండి తింటూ, ఈ దేశ గాలి పీలుస్తూ, హిందువులను చులకన చేస్తూ, కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టే వాళ్ళను మేము ఖబర్దార్ అంటున్నాము. అందుకు దీన్ని నేను ఒక ఏకతామూర్తి దగ్గర నేను వేదిక చేసుకొని వాక్ ఫర్ యూనిటీ అని తీసుకొచ్చిన.